గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది, ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. ఫస్ట్ తారీఖు వచ్చేసి పింఛను, అది సండే వస్తే ముప్పయో తారీఖే ఇస్తున్నారండి. అమ్మకు వందనం పడది, అందరు పిల్లలు ప్రతి మా మనవరాళ్ళకు కూడా పడ్డది. రేపు పిఎంఈజీ దాంతో పాటు ప్రధానమంత్రి వాటితో పాటు మన అన్నదాత సుఖీభవ కూడా వేస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి బస్సు పెడతా అన్నారు. మన ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసిన ఐదేళ్లు మొత్తం అరాచకమే కదండి.
ఏ చక్కగా పథకాలు ఏది జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాను, నాకు సన్మానం చేయాలి అన్నాడు.
చక్కగా ఆ ఇస్తారు సన్మానం, ఎందుకు ఇయ్యరు? మొత్తం ఎక్కడికక్కడికి దోశ పెట్టేసి సన్మానాలు చేస్తారు, అన్ని చేస్తారండి జగన్మోహన్ రెడ్డికి. రోజా పోయి మళ్ళీ జబర్దస్త్ పోయి డ్రామా జూనియర్కి వెళ్ళింది, ఇక ఏడేమి లేక ఇంకంతే ఉంటదండి వాళ్ళు చెప్పడం వచ్చేసి.
అంటే ఇప్పుడు అంటే
జ ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుందండి ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు బాగున్నారా అప్పుడు బాగున్నారా, డెవలప్మెంట్ ఎలా ఉంది, మన రాజధాని ఎలా ఉంది, రేపు భవిష్యత్తు పిల్లగాళ్ళ కోసం ఏం చేస్తున్నారు అనేది కావాలి కదండి. ఏడికాడికి అప్పటికప్పుడు బటన్ నొక్కితే సరిపోదండి, రేపు భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు చూసుకోవాలి కదా. అలా మాత్రం ఇప్పుడు సీఎం మన chandrababu naidu గారు, మన ప్రభుత్వం బాగుంది. ఇప్పుడున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని కాదు, ఇప్పుడున్న ప్రభుత్వం బాగుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట వైసీపీ వాళ్ళు అంటున్నారు, ఈ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయినా కానీ పథకాలు ఇవ్వట్లేదు, ఏదో ఒకరికి ఒకరికి ఇచ్చేసి అందరికి ఇచ్చేసాం అనేది అని చెప్పారు.
ఇవాళ ఒకళ్ళకి ఏంటండి అసలు ఆడ క్లియర్ గా అంత బాగా అందరికీ వచ్చి పడది కనపడతా అంటే ఒకళ్ళకి ఇద్దరికి అంటానికి లేదు కదా. నలుగురు పిల్లలు ఉన్నా ఐదుగురు పిల్లలు ఉన్నా అందరికీ పడి ఉన్నాయి అన్ని కళ్ళకి కనప. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉందేమో హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలండి. వైసీపీ వాళ్ళు ఉన్నాయి లేని కనపడట్లేదంటే వాళ్ళు ఒకసారి చూయించుకోవాల్సిందే.
జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోతే అది గ్రాఫిక్స్ కావాలని జగన్మోహన్ రెడ్డిని కేసులు ఇరికిస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అందరిని అరెస్ట్ చేస్తున్నారు, జ జగన్కి వచ్చిన ఆదరణ చూడలేక ఈ గవర్నమెంట్ ఇలా చేస్తుంది అది ఇదని మాట్లాడతారు. మీద మీరేమో
అయినా జగన్మోహన్ రెడ్డికి వేరే సోర్స్ ఏం అవసరం లేదు, ఒక శవం ఉంటే చాలు కదా రాజకీయం చేయడానికి. ఆయనకి ఇప్పుడు కారు కింద పడింది కూడా ఒక చూసుకోలేని, అది గ్రాఫిక్స్ ఎలా అవుతుంది? క్లియర్ గా వీడియో కనపడతా ఉంది, అది గ్రాఫిక్స్ కాదు. ఆయన కూడా ఒక శవం కావాలిగా, దాని కింద దానితో పాటు వేరే వాళ్ళు రాజకీయం చేస్తున్నారని ఎలా అనుకుంటున్నారు? ఆయన కదా రాజకీయం చేసే శవాలతో ఆయన రాజకీయ
అంటే రోజా అంటుంది ఇదంతా గ్రాఫిక్స్ కావాలని అది ఇదని మాట్లాడుతున్నారు రోజా గారు.
అది అంటే ఆవిడకి కళ్ళు కనిపించట్లేదేమో మాకైతే తెలియదు, కానీ అది చక్కగా వీడియో కనపడతా ఉంది. అంటే రాష్ట్ర ప్రజలందరికీ అది ఆ అది కారు కింద కన పడతా పడి కనిపిస్తూ ఉంటే పక్కకి తీసేసి శవాన్ని అదే తను పక్కకి లాగేసింది కనపడతా ఉంటే ఆవిడకి ఒక్కదానికి మాత్రమే కనిపించట్లేదంటే ఆవిడకి ఏదో మరి కళ్ళుకి కనిపించట్లేదని అర్థం చేసుకోవాలి.
అంటే అమ్మ ఇప్పుడు వాళ్ళు అన్నారు కారు నడిపింది డ్రైవర్ అయితే అందరి మీద కేసులు పెడతాం ఏంటి అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ఎవరిది? ప్రోగ్రామ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. అక్కడ వచ్చే వాళ్ళందరూ మరి అంటే తన కోసమే వచ్చారు అనేది ఆ మాత్రం చూసుకునక్కర్లేదా? అంటే పొలమని పైన చూస్తే అలాగా కారు కింద పడేది కూడా సోయ లేకుండా అంత చేస్తే అది అది ఎవరో ఇప్పుడు వెళ్ళిపోతా ఉంటే డ్రైవర్ యాక్సిడెంట్ చేశారంటే అది ఓకే, డ్రైవర్ మీద పెట్టేద్దాం. ప్రోగ్రామ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. అలాంటప్పుడు అది ఎవరి మీద, డ్రైవర్ మీద పెట్ట పెడదామా? కాదు కదా.
అంటే అంబటి రాంబాబు అన్నాడు చచ్చిపోయిన మా కార్యకర్త అది ఇదని మాట్లాడు.
కార్యకర్త అసలు కార్యకర్తే కార్యకర్తని చంపేశారని అర్థమేగా. సరే కార్యకర్త వాళ్ళ కార్యకర్త అనుకుందాం, ఓకే, ఆ కార్యకర్తను చంపేస్తున్నట్టేగా మరి.
ఉమ్.
అంటే అది కూడా గ్రాఫిక్స్ అని వాళ్ళ కార్యకర్తని తనని యాక్షన్ చేసి అది గ్రాఫిక్స్ అంటే వాళ్ళకి అసలు అంటే నేనైతే ఆ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన ఏంటో తెలియట్లే మరి. ఆ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆలోచన ఏంటి, వాళ్ళ మాజీ మంత్రివర్యులు చేసిన మాటలు ఏంటి, వాళ్ళకి అర్థం ఏంటి, వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏం చేయాలనేది అర్థం కాక వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి అనేది చూస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద ఏదో చేసి బురద చల్లాలనుకున్నారు. చాలా బాగా ఉంది, మహిళలకి చాలా పథకాలు, అలాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అది చూడలేక వాళ్ళు మాట్లాడుతున్నారు.